హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసరికి థర్స్డే మినీ వ్లాగ్ అండి. ఈవినింగ్ అప్పుడు అయితే తీశాను. మా పాప అయితే నేను తల దూకుంటూ ఉన్నానండి. అప్పుడు దోశ పెనం ఎత్తుకొని నాకు దోశ పోసిద్దురా అని ఒక్కటే ఏడుపు అనమాట. సో సరేలే అని చెప్పి తనకైతే ఒక దోశ వేస్తూ ఉన్నాను ఈవినింగ్ అప్పుడైతే. అప్పుడు 5:36 ఆ మధ్య అవుతుందండి టైం అయితే కనుక. దోశ అయితే వేస్తూ ఉంటే కనుక తనైతే కనుక ఇట్లా వేరే మొబైల్ ఉంటే ఇంట్లో అందులో రఘుకుల తిలక రామ అని చెప్పేసి ఆ షార్ట్ వీడియోకి అయితే మేమిద్దరం తీసామండి. దాన్ని పెట్టుకొని కట్టెలు రెండు తెచ్చుకొని డ్యాన్స్ అయితే వేస్తూ ఉందన్నమాట. ఇంకా తర్వాతకి వాళ్ళ డాడీ అయితే వచ్చేసాడు. డ్రాగన్ ఫ్రూట్ అయితే తెచ్చాడనమాట. అంటే ఒకటే తెచ్చాడు, తింటామో తినమని ఫస్ట్ టైం అయితే తింటూ ఉన్నానండి. ఇది తింటూ ఉంటే నిజంగా నాకు ఈ అందులో ఉన్న సీడ్స్ అయితే కనుక సబ్జా గింజలు ఉంటాయి కదండి, సేమ్ అవే టేస్ట్ అనమాట. అయితే తను తెచ్చిన కాయ అయితే చాలా సప్పగా ఉన్నిందనమాట. సో మీరైతే తిన్నారా, ఎలా ఉంటుంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంటే ప్రతి ఒక్కరు కూడా తినే ఉంటారులేండి. నేనైతే ఫస్ట్ టైం తింటున్నాను. నాకైతే అలానే అనిపించిందండి నిజంగానే. ఆ గింజలు పంటి కింద పడుతూ ఉంటే నిజంగానే సబ్జా గింజలు టేస్ట్కే ఉందన్నమాట. సో వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపో.